తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా భారస పార్టీ కార్యాలయంలో మహబూబాబాద్ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తలతో ఇవాళ జెండా ఆవిష్కరణ చేయడం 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 జరిగింది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి కే మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణలో బ్రహ్మాండంగా గత ప- పదేళ్లలో పదేళ్ళు ముఖ్యమంత్రిగా వారు ఉన్నప్పుడు ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం ప్రతి ఒక్కరు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇప్పటికే ప్రజలందరూ కూడా కే- కేసీఆర్ గారు పోగొట్టుకున్నామనే విషయాన్ని, వాస్తవాన్ని ప్రజలు అందరూ ఇప్పటికే పసిగట్టి పొరపాటు జరిగిందని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా వాళ్ళకు వాళ్ళు గ్రహించడం జరిగింది. ఈసారి ఎలక్షన్స్లో ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు నిల్చున్నారో వారందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భారీ మేరతో గెలవబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరొకసారి అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను.
ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ స్థాపించిన సందర్భం, ఆ సందర్భాన్ని పురస్కరించుకోవడం, తర్వాత ఎన్నికల నియమావళి ఉండడం వల్ల, ఎన్నికల కోడ్ వల్ల ఈసారి పార్టీ ప్లీనరీ జరుపుకోకపోవడంతో అన్ని జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయాల్లో పతాకావిష్కరణ జిల్లా పార్టీ అధ్యక్షులు చేయాలని చెప్పని పార్టీ ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మహబూబాబాద్ జిల్లా అధ్యక్షురాలు మాలోతు కవిత గారు.